Mangalagiri ఏపీఎస్పీ ఆరవ బెటాలియన్ కళ్యాణ మండపంలో Vijayawada Sri Lakshmi Sai international dental care ఆధ్వర్యాన ఎన్టీఆర్ ట్రస్ట్ సహకారంతో ఈ నెల మూడవ తేదీన ఉచిత మెగా డెంటల్ కంటి వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుందని dental care chairman and managing director doctor Bandlamudi Basaveswararao తెలిపారు. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలను ఆయన సిటీ న్యూస్కు వివరించారు.
మన మంగళగిరిలో సిక్స్త్ బెటాలియన్ కళ్యాణ మండపంలో ఈ నెల మూడో తేదీ గురువారం ఉదయం పది గంటల నుండి ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించడం దానికి ఎన్టీఆర్ వైద్య ఎన్టీఆర్ ట్రస్ట్ మరియు Shri Lakshmi Sai international dental hospital సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ వైద్య శిబిరంలో కంటికి సంబంధిత పరీక్షలను నిర్వహించడం, కళ్ళకి సంబంధిత ఎటువంటి వ్యాధులు అయినా సరే దానికి సంబంధించినటువంటి పరీక్షలు నిర్వహించి కంప్యూటర్ టెక్నాలజీ ద్వారా ఉచితముగా ఆ కళ్ళజోళ్ళు అక్కడికక్కడే పంపిణీ చేయటము, మరియు కంటికి సంబంధిత వ్యాధులు కనుక నిర్ధారణ అయినట్లయితే కనుక వాళ్ళకి సంబంధించినటువంటి కంటి ఆపరేషన్లు, క్యాటరాక్ట్ కానీ శుక్లాలకు సంబంధించిన ఆపరేషన్లు కానీ ఉచితంగా నిర్వహించడానికి మేము ఈ మెగా వైద్య శిబిరాన్ని కండక్ట్ చేస్తున్నాము. అంతేకాకుండా ఈ కంటి ఈ కంటి వైద్య శిబిరమే కాకుండా చంద్రన్న కంటి వెలుగే కాకుండా ఉచితంగా దంత వైద్య పరీక్షలు నిర్వహించి దంతాలకు సంబంధించినటువంటి ఎటువంటి ఆపరేషన్స్ అయినా సరే, ఎటువంటి గ్రహణం మొర్రి కానీ ఎట్లాంటి ఆపరేషన్స్ అయినా సరే ఉచితంగా నిర్వహించడం జరుగుతుంది. అంతేకాకుండా అర్హులైన వారికి, చిన్నపిల్లలకి కానీ ఈ mangalagiri గ్రామ పరిసర ప్రాంత ప్రజలకందరికీ ఈ వైద్య శిబిరంలో ఎటువంటి డెంటల్ ప్రాబ్లమ్స్ ఉన్నా, సర్జరీస్ కానీ ఎటువంటి ట్రీట్మెంట్స్ అయినా సరే సంబంధిత వ్యక్తులకు ఉచితంగా నిర్వహించడం జరుగుతుంది. సో ఈ అందువల్ల ఈ వైద్య శిబిరానికి mangalagiri పరిసర ప్రాంత ప్రజలు ఇచ్చేసి వాళ్ళకి సంబంధించినటువంటి ఎటువంటి గుండె గుండె సమస్యలు ఉన్నా సరే, ఎటువంటి కీళ్ళకు సంబంధిత వ్యాధుల సమస్యలు ఉన్నా సరే వాళ్ళకి సంబంధించినటువంటి పరీక్షలను ఉచితంగా తీసుకోవచ్చు. దానికి సంబంధించిన మందులు కూడా ఉచితంగానే ఇక్కడ పంపిణీ మన ఈ mangalagiri బెటాలియన్లోనే ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుంది. మా ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో కానీ Shri Lakshmi Sai and international dental hospitals సంయుక్త ఆధ్వర్యంలో నేను డాక్టర్ బండ్లమూడి బసవేశ్వరరావు అనేటువంటి మా మేనేజింగ్ డైరెక్టర్ నేను నేను నిర్వహించి ఈ వైద్య శిబిరానికి వచ్చేసినటువంటి ప్రజలందరికీ మందులు కానీ సర్జరీస్ కానీ ఉచితంగా నిర్వ ఇవ్వటం అనేది జరుగుతుంది. కాబట్టి మన mangalagiri పరిసర ప్రాంత ప్రజలందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకొని ఉచి ఈ వైద్య శిబిరంలో అందించేటటువంటి వైద్య సేవలను తీసుకోగలుగుతారని చెప్పి భావిస్తున్నాను.